మనిషి వాస్తవికత ఏమిటి, ధర్మం వాస్తవికత ఏమిటి అనే అంశాన్ని రచయిత వివరించిన విషయాలను మీకు తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. ధార్మికులు అయినప్పటికీ సత్కర్మలు చేయలేకపోవటానికి కారణం ఏమిటన్నది ప్రధానమైన ప్రశ్న. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. వాటిలో మొదటిది, మనిషి తన వాస్తవికతను, తన జీవన ప్రణాళికను గుర్తించలేకపోవటం. రెండు, ఇహపరాల సాఫల్యానికి ధర్మం చేయమంటున్నది ఏమిటో గుర్తించలేకపోవటం. నేను పేర్కొన్న ఈ రెండు విషయాల గురించి సుస్పష్టమైన అవగాహన కలగనంత వరకు ప్రజలు ధార్మికులు అయినప్పటికీ దుష్కర్మలు విడనాడి సత్కర్మలు ఆచరించే సజ్జనులు కాజాలరుగాక కాజాలరు. కాబట్టి వచ్చే వీడియోస్లో ఈ రెండు అంశాల వాస్తవికతను మరింత స్పష్టంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి ఈ విషయాలని మరింత వివరంగా తెలుసుకున్నటకు కింద డిస్క్రిప్షన్లో సత్కర్మల పుస్తకం pdf రూపంలో ఇవ్వడం జరిగింది. డౌన్లోడ్ చేసుకుని పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. సత్కర్మలు పుస్తకంతో పాటు కాఫిర్ ఖురాన్మతోన్మాద గ్రంథమా అన్న మరో రెండు సమాచారాత్మకమైన పుస్తకాలు pdf రూపంలో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా డౌన్లోడ్ చేసుకుని పరిశీలించవలసిందిగా మనవి. మరి వచ్చే వీడియోలో మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.